ఉంటే కానీ ఈరోజు అనుకోకుండా ఈ ఉత్సవాలు చూడటం, అలాగే ఊరేగింపుకు వస్తున్న సత్యదేవుని చూడటం అనేది కోటి జన్మ పుణ్యఫలమని భావిస్తున్నానండి. ఎందుకంటే నిజంగా అనుకుంటే ఎప్పుడు ఇది జరగదండి, నిజంగా బాగా జరిగిందండి ఈ దర్శనం కూడా. నేను అన్నవరం కొండ మీద ఉన్నానండి ప్రజెంట్. చూస్తున్నారు కదా, ఇది రత్నగిరి కొండ అంటారు. ఇవాళ అనుకోకుండా విశాఖపట్నం నుంచి మనం అన్నవరం బయలుదేరామండి. ఈరోజు పౌర్ణమి అట, తర్వాత గ్రహణం కూడా. అయితే దర్శనం ఉంటుందా లేదా ముందుగా ఫోన్ చేసి కనుక్కుంటే ఆలయ కమిటీ సభ్యులు చెప్పారు, ఈరోజు 1 గంట వరకు ఉంటుందండి దర్శనాలు, రావచ్చు అని చెప్పారు. అందుకే మేము బయలుదేరాం. చూశారు కదా, ఈ అన్నవరం ఇప్పుడు కొండ మీద ఉన్నాం. ఇది ఈ రోడ్డు అండి, వెళ్ళిన దారి. ఇది 2 కిలోమీటర్ల వరకు ఉంటుందండి రోడ్డు కొండ మీదకి కింద నుంచి. అయితే ఇంతకు ముందు 2.5 సంవత్సరాల క్రితం వచ్చినప్పటికీ ఇప్పటికి చాలా తేడా ఉందండి. ఈ మధ్యకాలంలో ఇంకా బాగా డెవలప్మెంట్ చేశారండి అన్నవరం. ఇప్పుడు మన కాటేజీల పక్క నుంచి మనం వెళ్తున్నాం. అయితే అప్పటికే చాలా కార్లు అక్కడ ఉన్నాయండి. చూసారు కదా, చాలా కార్లు అక్కడ ఉన్నాయి. ఇవాళ గ్రహణం అని తెలిసి కూడా ప్రత్యేక పౌర్ణమి అని చెప్పేసి ఇక్కడ చాలామంది అన్నవరంలో భక్తులు కనిపించారు మాకు. అంటే ఇక్కడ దర్శనాలు అవుతున్నాయి, తర్వాత వ్రతాలు కూడా అవుతున్నాయని చెప్పారు. ఇంకా మేము ఆలయ పరిసర ప్రాంతాలు చూస్తూ దర్శనంకి బయలుదేరామండి. అయితే ఇక్కడ ఆలయ దర్శనానికి మాకు ఆలయ కమిటీ సభ్యుల దగ్గరికి వెళ్ళామండి ముందు. ఎందుకంటే వాళ్ళు మనకు దర్శనం చేయిస్తారని ఒక ఆశతో వాళ్ళు కనబడలేదు. 2 నిమిషాలు అక్కడ చూసాము చుట్టూ పరిసర ప్రాంతాలు. వెంటనే మేము ఫోన్ చేస్తే అతను వచ్చారు. వచ్చిన తర్వాత అతనికి మొబైల్ ఇచ్చేసామండి. మీరు చూస్తున్నారు కదా, మీరు ఇక్కడి నుంచి అన్నవరం నుంచి చూస్తుంది, పక్కన మనకి పంపా నది కనిపిస్తుందండి, అలాగే ప్రాజెక్ట్ కనిపిస్తుంది, అలాగే చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా చాలా ఆధ్యాత్మిక వాతావరణంతో అలా మారుమోగిపోతుందండి. మనం ఇక్కడ యజ్ఞశాల ఉంది, ఇది ఆ యజ్ఞశాల అన్నవరంలో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడి నుంచి మనం ఆలయ కమిటీ ద్వారా సత్యదేవుని చూడడానికి మనం వెళ్తున్నామండి. ఈరోజు ప్రత్యేకంగా ఊరేగింపు జరుగుతుందండి. దేవుడి యొక్క కృప ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. చాలా చాలా బాగుందండి. చూసారు కదా, శిఖరం, ఆలయ శిఖరం చాలా బాగుంది. ఇక్కడ లోనికి వెళ్ళాం, దేవుణ్ణి దర్శించుకున్నాను. అనుకోకుండా ఈ దర్శనం చాలా బాగా జరిగిందండి. నా జీవితంలో ఇంత అందంగా ఎప్పుడు జరగలేదండి, ఇంత బాగా జరిగింది. ఏదైనా అదృష్టం ఉండాలండి దేవుడి యొక్క కృప పొందాలంటే.
నిజం చెప్పాలంటే ఇక్కడ మనకి ఒక రావి చెట్టు ఉందండి, మహావృక్షం. ఆ చుట్టూ చూస్తూ ఆ చెట్టు చుట్టూ 3 సార్లు తిరిగామండి. అలాగే ఇక్కడ దేవతామూర్తులు కూడా ఇక్కడ కొలువై ఉన్నారండి. వాళ్ళని కూడా దర్శించుకుంటూ మన ప్రయాణం సాగింది అన్నవరంలో. మీరు చూస్తున్నారు అన్నవర క్షేత్రాన్ని. నిజంగా అదృష్టం ఉండాలండి. నిజంగా చెప్పాలంటే చాలా బాగా బాగా జరిగిందండి. అక్కడి నుంచి మనం ఇక్కడ శ్రీ గోకులం ఉందండి. లోనికి వెళ్ళిన ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ని దర్శించుకొని అలాగే గోమాతలకు పూజించి దండం పెట్టుకొని మన ప్రయాణం సాగింది. నిజంగా అదృష్టం అండి. ఎంత అదృష్టం ఉంటే అంత అదృష్టం ఉంటే అనుకోకుండా ఇక్కడికి అన్నవరం రావడం, అన్నీ త్వర త్వరగా జరగడం, చాలా బాగా జరగడం నిజంగా అదృష్టం ఉండండి. చాలా గొప్ప అదృష్టం చెప్పాలా. ఇక్కడి నుంచి మనం ప్రత్యేకంగా ఈ పక్కనండి మనకి రథాలు జరుగుతున్నాయండి. రెండు ఉన్నాయి మండపాలు. మీరు చూస్తున్నారు అన్నవరం రథాలు. ఇవి గ్రహణం కూడా అయినప్పటికీ రథాలు జరుగుతున్నాయి. ఇప్పుడు టైము 10:30 అయిందండి ఉదయం. చూశారు కదా, చాలా బాగా జరుగుతున్నాయి రథాలు కూడా. ఎంత అదృష్టం ఉంటే కానీ ఈరోజు అనుకోకుండా ఈ ఉత్సవాలు చూడడం, అలాగే ఊరేగింపుకు వస్తున్న సత్యదేవుని చూడడం అనేది కోటి జన్మ పుణ్యఫలమని భావిస్తున్నాను. ఎందుకంటే నిజంగా అనుకుంటే ఎప్పుడు ఇది జరగదండి. నిజంగా బాగా జరిగిందండి ఈ దర్శనం కూడా. నిజం చెప్పాలంటే ఎంత బాగుందండి, అంత బాగుందండి. ఇది రామ్కోల్ అండి. ఇక్కడ చాలా చూసారు కదా, యజ్ఞశాల లాంటివి బాగున్నాయి. వాడు చూస్తూ మేము అన్నప్రసాదానికి వెళ్ళామండి. ఇప్పుడు టైం 11 అయ్యింది. కమిటీ సభ్యులు చెప్పారు ఇక్కడ తినేసి వెళ్ళండి అని. నిజంగా అదృష్టం అండి, మామూలు అదృష్టం కాదండి. ఒక పక్క సత్యదేవుడు మనకి ఎంత బాగా అనుగ్రహించారు, అలాగే ఇక్కడ అన్నప్రసాదం కూడా మనకి దొరకడం ప్రాప్తి అంటారండి దీన్ని. ఇది కూడా చాలా అదృష్టం అండి. అన్ని రెండు ఒకేసారి దొరకడం ఈ మధ్యకాలంలో నాకు జరిగిన గొప్ప అదృష్టం అని నేను భావిస్తాను. నిజం చెప్పాలంటే అంతకుముందు వెళ్ళాను కానీ ఎప్పుడు ఈ మధ్యకాలంలో తప్ప అంతకుముందు 2 సార్లు 3 సార్లు వెళ్ళాను, ఎప్పుడు ప్రసాదం తీసుకోలేదు.
వస్తున్నాయి వస్తున్నాయి.
ఇప్పుడు టైం 11:45 అవుతుందండి. ఇంకా
ఏ పాటలు ఎక్కడెక్కించేవి?
అన్నవరం నుంచి మనం బయలుదేరాం. ఇది వచ్చే దారి కంటే వెళ్ళే దారి వేరే రూట్ ఉందండి. అన్నవరం నుంచి కొండ నుంచి కిందకి అది చూస్తూ మనం వెళ్తుంటే మనకి పక్కన పంప అనేది కనిపిస్తుందండి. అలాగే ప్రాజెక్ట్ కూడా కనిపిస్తుంది. చూశారు కదా అన్నవరం. ఈ విధంగా అన్నవరం సత్యదేవుని చూసుకునే కృపతో మేము ఆనందంగా వైజాగ్ వెళ్తున్నాం. వైజాగ్ వెళ్ళడానికి ఇక్కడి నుంచి 110 కిలోమీటర్లు అండి. నిజంగా అదృష్టం అండి, ఎంత అదృష్టం ఉంటే అంత అదృష్టం ఉండాలండి. నిజంగా దేవుడి యొక్క కృప ఉండకపోతే ఏది జరగదంటారు, ఇది నిజమండి. నాకు ఉదయం 5 వరకు అనుకున్నామండి బయలుదేరదామని, వెంటనే బయలుదేరిపోయాం. సర్వే జన సుఖినో భవంతు అందరికీ.